హలో అందరికీ, ఎమ్మి ఎమ్మి టేస్టీ టేస్టీ కాకరకాయ కర్రీ అయితే తయారీ విధానం అయితే చూడండి. అండ్ మన ఛానల్ చూడని వాళ్ళు, కొత్తగా చూసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా వీడియో మొత్తం చూసి లైక్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. అలాగే నచ్చితే షేర్ కూడా చేసుకోండి. నేను చెప్పిన టిప్స్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్
ఈ కాకరకాయ కర్రీ అనేది 2-4 డేస్ చాలా నిల్వగా అయితే ఉంటుంది. సో ఇప్పుడు కాకరకాయలు అయితే కేజీ కాకరకాయలు అయితే తీసుకున్నాను. వాటిని మంచిగా స్లైసెస్ లాగా అయితే కట్ చేశాను గుండ్రంగా. సో మీకు ఇష్టమైన షేప్స్లో అయితే మీరు కట్ చేసుకోండి. నేనైతే ఇలా కట్ చేసుకున్నాను. అండ్ ఫుల్ వీడియో అయితే తప్పకుండా చూడండి. చూసి లైక్ సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. స్కిప్ చేయడం వల్ల మీకు అనేది కర్రీ ఎలా తయారు చేసుకోవాలో అర్థం కాదు. సో ఫుల్ వీడియో అయితే చూడండి. అండ్ ఇప్పుడైతే తయారీ విధానంలోకి అయితే వెళ్ళిపోదాం.
ఆయిల్ అయితే హీట్ ఎక్కాలి. ఒక పాన్ తీసుకొని పాన్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పోసుకోవాలి. కాకరకాయ కదా, కాకరకాయ కర్రీ కదా, సో ఎక్కువే పోసుకోవాలి. ఈ కూర అయితే 2 డేస్ 4 డేస్ వరకు కూడా నిల్వ ఉంటుంది. నేను చెప్పిన టిప్స్లో ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్ అయితే ఉంటుంది. అసలు చేదు అంటే ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడైతే ఆనియన్స్ అయితే వేసుకున్నాను కదా, ఇలా కట్ చేసుకొని ఇప్పుడు ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. దీంట్లో కొద్దిగా జీలకర్ర అయితే వేసుకుందాం. ఎందుకంటే గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి గ్యాస్ ట్రబుల్ ఇట్లా రాదు కదా. సో జీలకర్ర అయితే ప్రతి కర్రీలో కంపల్సరీ వేసుకోవాలి. దీంట్లో నేను ఎండుమిర్చి ఏమి వేయట్లేదు, ఓన్లీ ఆనియన్స్ మాత్రమే వేస్తున్నాను. ఆనియన్స్ జీలకర్ర అయితేనే వేస్తున్నా. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం గోల్డెన్ వచ్చేసరికి మనం ఇందాక కట్ చేసుకున్న స్లైసెస్ లాగా కట్ చేసుకున్న ఇవి కాకరకాయలు అయితే వేసుకోవాలి. ముక్కలు మాత్రం ఇలా కట్ చేసుకోండి. మీ ఇష్టం, మీరు ఎలా అయినా కట్ చేసుకోండి. కాకపోతే సన్నగా కట్ చేసుకోవటం వల్ల మంచిగా ఫ్రై అవుతాయి. నెక్స్ట్ టైం నేను కాకరకాయ కారం ఇంకా కాకరకాయ ఫ్రై కూడా చూపిస్తా. ఇది మాత్రం కర్రీ అండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. కొంతమంది కొన్ని రకాలుగా చేస్తుంటారు, నేనైతే ఈ టైప్లో చేస్తాను. మరి మీరు ఎలా చేస్తారో కామెంట్ అయితే చేయండి. అలాగే ముందుగా మన ఛానల్ చూసే వాళ్ళు ఉంటారు కదా కొత్తగా, వాళ్ళైతే తప్పకుండా లైక్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం. మీకు ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలన్నా నాకైతే కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి, నేను మీకోసం ప్రిపేర్ చేసి చూపిస్తాను.
ఇప్పుడు వీటిని కూడా మంచిగా కలుపుకోవాలి. మొత్తం ఆయిల్ అంతా ఈ ముక్కలకు పట్టేటట్టు కలుపుకుంటే అప్పుడు అన్నీ సమానంగా ఫ్రై అయిపోతాయి. ఏ వంట అయినా ఇష్టంగా చేసుకుంటే చాలా బాగుంటుంది, కష్టంగా చేసుకుంటే ఏది బాగోదు. సో ఇష్టంగా చేసుకోండి, చాలా అంటే చాలా బాగుంటుంది. కాకరకాయ హెల్త్ కూడా చాలా మంచిది కదా. డయాబెటిక్స్ ఉన్న వాళ్ళకైనా ఇంకా నార్మల్ పీపుల్కైనా చాలా మంచిది. సో వారంలో ఒక్కసారైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఒక్కసారి తిని చూడండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా అయితే కలుపుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే మనం మంచిగా ఫ్రై చేసుకుందాం. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి, అడుగంటకుండా. ఒక 1 మినిట్ 1 మినిట్కి అలా చూసుకుంటూ కలుపుకుంటూ ఉంటే మనకు అడుగంటదు. ఇంకా మంచిగా అన్ని ముక్కలు సమానంగా ఫ్రై అయిపోతాయి. సో ఇప్పుడైతే నేను మూత పెట్టేసుకున్నా. ఇంట్లోకి నేను పండు టమాటాస్ ఉంటాయి కదా, ఇవైతే ఒక 3 తీసుకుంటున్నాను. అవి కేజీ కాకరకాయలు కాబట్టి నేను ఒక 3 తీసుకుంటున్నాను. అది కూడా క్వాంటిటీని బట్టి నేను తీసుకుంటా. కట్ చేయగా సరిపోద్దా లేదా అని చూసుకొని ఇంకొక దాన్ని కట్ చేయటమో లేకపోతే ఇవే సరిపోతాయో చూసుకొని కట్ చేస్తాను నేనైతే. మరి మీ కొలతలను బట్టి మీరు ఎన్ని కాకరకాయలు కోస్తున్నారో దాన్ని బట్టి మీరైతే కట్ చేసుకోండి. చూడండి చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి కదా. సో ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుందాం. నాకు ఈ క్వాంటిటీ సరిపోద్ది నాకు. సో నేనైతే 4 టమాటోస్ అయితే కట్ చేసుకున్నా. మరి మీ కొలతలను బట్టి మీ కర్రీని అంటే కాకరకాయలను బట్టి మీరు కట్ చేసుకోండి. మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి కదా. కాకరకాయ కర్రీలో కొంచెం ఆయిల్ అయితే పట్టిద్ది, ఎందుకంటే మంచిగా ఫ్రై అయితేనే 1-2 డేస్ ఉంటుంది. చూస్తున్నారా, ఇప్పుడు లైట్గా అయితే ఫ్రై అయినాయి. ఇంకా మంచిగా కలర్ అయితే చేంజ్ అవ్వాలి. మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. చూస్తున్నారు కదా, కలర్ అయితే చేంజ్ అయిపోయింది. ఇందాక ఇక్కడ వరకు ఉండే ముక్కలన్నీ మగ్గిపోయి తగ్గిపోతున్నాయి కదా. సో మనం ఫ్రై చేసే కొద్దీ మనకి ఆ లెవెల్ అనేది తగ్గిపోద్ది, క్వాంటిటీ అనేది తగ్గిపోద్ది. సో ఇంకా ఫ్రై కావాలి మంచిగా.
ఇలా మధ్య మధ్యలో తిప్పుకోవటం వల్ల మనకి అడుగు అనేది అంటకుండా ఉంటుంది. ఇలా కొంచెం టైం తీసుకుంటుందనే కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. సో మళ్ళీ మూత అయితే పెట్టుకుందాం. పోయాయి క్వాంటిటీ కూడా. ఇలా ఫ్రై అయితే కావాలి మంచిగా. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, ఇలా ఫ్రై అయిన తర్వాత టమాటాస్ వేయాలి. ఫ్రై కాకముందు మాత్రం అస్సలు వేయకండి. ఇప్పుడు టమాటాలు అనేవి వేస్తున్నాం. వీటిని కూడా ఇలా కలిపి చేసుకోండి. ఇప్పుడు ఈ టమాటా అంతా మగ్గిపోవాలి, మంచిగా కుక్ అవ్వాలి. దీంట్లోకి అయితే ఇప్పుడైతే నేను సాల్ట్ అయితే వేసుకుంటా. సాల్ట్ అయితే 1.5 స్పూన్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడైతే మూత పెట్టుకుందాం.
ఇప్పుడైతే సాల్ట్ వేసుకున్న తర్వాత ఉప్పు, కారం, పసుపు అయితే వేసుకోండి. వేసుకున్న తర్వాతకి మంచిగా సిమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసేసుకోండి మంచిగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి అయితే చూడండి. అండ్ కారం వేసింది, పసుపు వేసింది మాత్రం మీకు వీడియో లేదు. Why because ఎందుకంటే నాకు ఎవరో కాల్ చేయటం వల్ల దాన్ని అయితే మర్చిపోయాను. సో ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఒకసారి.